Dhanashree Verma Telugu entry. భారత క్రికెటర్ Yuzvendra Chahal మాజీ భార్య, ప్రముఖ కొరియోగ్రాఫర్ ధనశ్రీ వర్మ త్వరలో టాలీవుడ్లో అడుగుపెట్టబోతుంది. ధనశ్రీ వర్మ ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం Aakasham Dati Vastava. ఈ సినిమాకు శశికుమార్ దర్శకత్వం వహిస్తుండగా, నిర్మాత శిరీష్ సమర్పణలో Dil Raju Productions పతాకంపై హర్షిత్ రెడ్డి, హన్షిత రెడ్డి నిర్మిస్తున్నారు. కొరియోగ్రాఫర్ యష్ ఈ చిత్రంలో కథానాయకుడిగా నటించబోతుండగా, మలయాళ నటి కార్తీక మురళీధరన్ కీలక పాత్రలో నటిస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుండగా, ఈ సినిమాతోనే టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది ధనశ్రీ వర్మ. యుజ్వేంద్ర చాహల్తో విడాకుల అనంతరం కెరీర్పై ఫోకస్ పెట్టిన ఈ అమ్మడు ప్రస్తుతం వరుస సినిమాలకు సైన్ చేస్తుంది. ఇందులో భాగంగానే Aakasham Dati Vastava సినిమాకు ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. ఇందులో ధనశ్రీ డ్యాన్సర్గా కనిపించబోతుంది.